హాయ్ అండి, welcome to my channel. This is Srilakshmi. రామాలయం, ఇది రాముడు, ఈరోజు శ్రీరామనవమి కదండి, పానకం తయారు చేస్తున్నాను. యాక్చువల్లీ చేత్తోటి గరిటతోటే చేద్దామని స్టార్ట్ చేశాను, బట్ ఇందులో ఉన్నాయి కరగట్లేదు. సో అందుకనేసి చేత్తో కలుపుతున్నాను. సో ఇలాగా చేయాలండి, ఇది ఇలా చేస్తామండి. అండ్ ఈ పానకం చూస్తూ ఉంటుంటేనా మాకు మా ఇంటి దగ్గర స్థలం మా తాతల వాళ్ళు గుడికి ఇచ్చేసారండి. గుడి కట్టుకోమని చెప్పేసి ఇచ్చేసారనమాట రామాలయం. సో అందరూ కలిసి చందాలు వేసుకుని, మా ఇంటి పక్కన వాళ్ళు డబ్బున్న వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళందరూ కలిసి గుడి కట్టారండి. గుడి కట్టాక మళ్ళీ ఆ తర్వాత మేము కొంచెం 10th ఆ టైంలో, డిగ్రీ ఆ టైంలో చదువుతున్నప్పుడు పక్కనున్న వాళ్ళు వాళ్ళ ఫాదర్ చనిపోయారని ఆయన గుర్తుగా ఉంటుందని చెప్పేసి మొత్తం రీమోడలింగ్ చేసి పెద్దగానే గుడి కట్టేశారు ఇప్పుడు. సో అందుకనేసి మా ఎవ్రీ ఇయర్ మేము గుడిలోన శ్రీరామనవమి చేసుకుంటాము. సో నాకు అదే తెలుసు, మా ఇంట్లో మేము చేసుకోము. సో గుడిలోనే జరుగుద్ది మాకు కళ్యాణం, మేము అక్కడే కూర్చుని చేయించుకుంటాము, అక్కడే కూర్చుని చూస్తాం అనమాట. మా పెద్దనాన్నేమో పానకం కలుపుతారు. సో ఇలా చిన్న చిన్న గిన్నెల్లో కాదండి, పెద్ద పెద్ద డ్రమ్ములు ఉంటాయి కదా, అందులో కలిపేసి ఐస్ గడ్డ వేసేసి వచ్చిన వాళ్ళందరికీ లోటాలు తీసుకొచ్చుకునేవారు. సో అందులో పోసి ఇచ్చేవాళ్ళం. పులిహోర, వడపప్పు, చలివిడి నైవేద్యం పెట్టేవారు. ఇంకా మాకు కళ్యాణం అంటే, మాకు శ్రీరామనవమి అంటే మా గుళ్ళో కళ్యాణం అండ్ అదే మాకు తెలుసండి. సో నాకు ఇంకా మీ ఇంట్లో మేము చేసుకోమండి, మాకు తెలియదు అసలు శ్రీరామనవమి. బట్ ఇంకా పెళ్ళయ్యాక జస్ట్ మామూలుగా ఇలా పానకం కలిపి ఇలా ఊరుకునేదాన్ని. బట్ మాకు ఇదిగో మా బుడ్డి రాముడు వచ్చేసాడు కదా ఈరోజు, ఈ సంవత్సరం. అంటే వీడు పునర్వసు నక్షత్రంలో, రాముని నక్షత్రంలో పుట్టాడండి వీడు. అండ్ సోమవారం శివుడికి నచ్చిన ఇష్టమైన సోమవారం రోజున పుట్టాడండి. సో అందుకనేసి ఈరోజు మా రాముడు ఉన్నాడు కదా అని చెప్పేసి నేను ఇంకా పానకమును, చలివిడి, వడపప్పు. ఇదిగోండి, ఇదేమో దేవుడికండి చలివిడి వడపప్పు. అండ్ ఇదేమో ఈ పానకమేమో దేవుడికి నైవేద్యం పెట్టడానికి చేశాను. అండ్ ఇదేమో మేము దేవుడి పేరు చెప్పి ఇదంతా మేము తాగేస్తామండి. ఈ పానకమేమో మాకు, ఇవేమో దేవుడికి నైవేద్యాలు. ఓం నమ శివాయ. ఇదిగోండి మా పూజ ఇలా సింపుల్గా చేసుకున్నామండి. మా మందిరంలో పూజ. ఇదిగోండి మా బుజ్జి రాముడు. కేయు, కేయు, దండం పెట్టుకో. ఓం నమ శివాయ. గోవింద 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 పెట్టు, గోవింద. వెళ్ళిపోయాడండి మా వీడియో అనేటప్పటికీ వెళ్ళిపోతున్నాడండి. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. ఈరోజు శ్రీరామనవమి పూజ అండి. హ్యాపీ శ్రీరామనవమి అండి. కొంచెం లేట్గా చెప్తున్నాను. ఓకే అండి, bye, have a good day.